Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి నియోజకవర్గంలోని కురిచేడు పట్టణంలో ఇస్లాంపేటలో మొహరం వేడుకల్లో పాల్గొని తదుపరి కురిచేడు పట్టణంలో వినుకొండ టు పొదిలికి నైట్ అవుట్ 9 గంటల బస్సు సర్వీసును ప్రారంభించిన దర్శి నియోజకవర్గం TDP incharge Gottipati Lakshmi, Podili RTC depot manager J Sundararao వారితో పాటుగా కురిచేడు మండలం టీడీపీ అధ్యక్షులు పిడతల నెమలయ్య, మాజీ పార్టీ అధ్యక్షుడు కాటరాజు నాగరాజు, ఎలిశెట్టి శ్రీనివాసరావు, 11వ వార్డు నెంబర్ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన దాత పాపిశెట్టి వెంకటరామయ్య, 10వ వార్డు నెంబర్ పాట కచేరీ ఏర్పాటు చేసిన దాత, వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.